ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం విలోమ పద చాటువులు అనేటువంటి దానిలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? దీన్ని విచిత్ర పద్యం అని కూడా అంటారు. అలాగే ప్రహేళికలు లేక చాటువులు అని కూడా అంటారు. ఇందులో మనకి మెదడుకి మేత ఉంటుంది. అలాగే మనం ఈ పద్యంలో ప్రశ్న ఉంటుంది, సమాధానం ఉంటుంది. ముందు నుంచి చదివిన వెనక నుంచి చదివిన ఒకటే రావాలి. చూడండి, ప్రశ్న అడిగిన తర్వాత సమాధానం ఎలా రావాలంటే వికట కవి అంటే ఎట్నుంచి చదివినా సరే మనకి ఒకటే పదం రావాలి. ఎట్నుంచి చదివినా అట్నుంచి చదివినా తిరగేసి చదివినా సరే ఒకటే పదం రావాలి. అందులో వారు చెప్తారు అది మూడు పదాల ఐదు పదాల అనేది పద్యంలో చెప్తారు. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది, వినోదభరితంగా ఉంటుంది, చమత్కారయుతంగా ఉంటుంది. ఈ పద్య ప్రహేళిక అంటారు, లేక విలోమ పద చాటువులు. అట్నుంచి చూసినా ఇట్నుంచి చూసినా పదం ఒకటే వస్తుంది. అందుకే ఇలాంటి పద్యాలు చాలా సరదాగా ఉంటాయి, మానసిక వికాసానికి తోడ్పడతాయి, వినోదాన్ని కలగజేస్తాయి. పద్యం చదువుతాను చూడండి ఎంత బాగుందో. పార్థశంకరులేల పైకొన పెనిగిరే పతిభాసి ఛాయయే పగిది నుండే చింత చిగురునకు చలగిన రుచి ఏది స్త్రీ ప్రౌఢతను చాటి చెప్పునేది తపస్సు చేయేమిటి తనరు సాధింపంగా ధర్మవ్యాధుడెవరు ధరణిలోన అతివ కందమునిచ్చునది ఏది ధరలోన అతివ కందమునిచ్చునదేది ధరలోన అని జీవంతి అని దేని చెప్పుచుండ్రు అని చెప్పి పద్యం రాశారు. చివర్లో చూడండి, అన్నిటికి చూడమూడేసి అక్షరములు ఈవలావల చూచిన ఏక విధము. ఇట్నుంచి చూసినా అట్నుంచి చూసినా ఒకటే విధము. ఈవలావల చూచిన ఏక విధము చిత్త భవభంగ శివలింగ చిన్మయంగా వృషతురంగ శుభాంగ గౌరిలింగ. చూడండి, ఇది గౌరిలింగ పను. వృషతురంగ శుభాంగ గౌరిలింగ అనేటువంటి మొకుటంతో రాయబడినటువంటి పద్యం. చూడండి ఎంత సరదాగా ఉందో. పార్థశంకరులేల పైకొని పెనగిరి, దేనికోసం శివుడు అర్జునుడు యుద్ధం చేశారు దానికి ఏమిటి సమాధానం చెప్పండి? కిటి కి. కిటి అంటే వరాహము. వరాహం కోసం ఇద్దరు పెనుగులాడారు అని అర్థం. చూడండి, మూడు పదాలు వచ్చాయి, కి టి కి. అలాగే పతిబాసి ఛాయయే పగిది నుండే, సూర్యుని భార్య ఛాయ బడబానలంగా మారి తన రూపుని మార్చుకుంది బడబానలంలా. అందుకే పతిబాసి ఛాయయే పగిది నుండే బడబ. మూడో చూడండి, చింత చిగురునకు చలగిన రుచి ఏది? చింత చిగురు ఎలా ఉంటుంది? పులుపు. ఇటు నుంచి చూసినా అటు నుంచి చూసినా పులుపు. స్త్రీ ప్రౌఢతను చాటి చెప్పునేది. స్త్రీ యొక్క ప్రౌఢతని ఏమిటి చెప్తుంది? కులుకు. ఆవిడ తల కులుకు. తపస్సు చేయేమిటి తనరు సాధింపక? తపస్సు ఏమిటి సాధిస్తారు? మహిమ. మహిమలు సాధిస్తారు తపస్సు. ధర్మవ్యాధుడెవరు ధరణిలోన? ఆయన కటికవాడు. మాంసం అదే అమ్ముతాడు కదా. ధర్మవ్యాధుడెవరు ధరణిలోన కటిక. అతివ కందము నిచ్చునది ఏది ధరలోన? అతివకి అందం ఏమిటిస్తుంది? వలువ బట్టలే ఆవిడికి అందాన్ని ఇస్తాయి స్త్రీలకు. అదే చెప్తున్నారు. అతివ కందము నిచ్చునది ఏది ధరలోన? చీరలు వలువలు వలువ. జీవంతి అని దేని చెప్పుచుండ్రు కరక. అది అన్నిటికీ చూడ మూడేసి అక్షరములు. ఇప్పుడు చెప్పిన వాడన్నిటికీ కూడా మూడే వచ్చాయి. దానికి జవాబు ప్రశ్న పార్థశంకరులేలపై కొన్ని పెనగిరి అని ప్రశ్న, దానికి సమాధానం. అలాగే అతివ గంధమునిచ్చున్నది ఏది ధరలోన వలువ. ఎట్నుంచి తిరగేసి చూసిన ఆ పదం ఇటునుంచైనా అటునుంచైనా వలువ. మూడు పదాలు వచ్చాయి. అన్నిటికీ చూడ మూడేసి అక్షరములు ఈవలావల చూచిన ఏకద విధము చిత్త భవభంగ శివలింగ చిన్మయంగా వృషతురంగ శుభాంగ గౌరిలింగ. ఇది పద్యం. ఈ పద్యం చాలా వినోదభరితంగాను మానసిక వికాసాన్ని కలుగజేసేదిగాను ఆనందభరితంగాను ఉంటే మీరు ఈ పద్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం.